ప్రభాస్ రాజసాబ్ సినిమాలా కాకుండా చిరు మనశంకర్ వరప్రసాద్ గారు సినిమాకు తెలంగాణ ప్రభుత్వం నుంచి టికెట్ రేట్ల పెంపునకు సంబంధించిన ప్రత్యేక జీవో సినిమా రిలీజ్కు 2 రోజులకు ముందే బయటికి వచ్చేసింది. దీంతో సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై తీవ్ర విమర్శలు వచ్చాయి. ట్రోలింగ్ కూడా జరిగింది. ఈ క్రమంలోనే మంత్రి కోమటిరెడ్డి షాకింగ్ కామెంట్ చేశారు. తాను సినిమా ఇండస్ట్రీ గురించి పట్టించుకోవడం బంద్ చేశానని చెప్పారు. రాజసాబ్ చిరంజీవి సినిమా టికెట్ రేట్లు, ప్రీమియర్ షో అనుమతికి సంబంధించిన ఫైల్ తన దగ్గరకు అసలు రాలేదని స్పష్టం చేశారు. తనకు తెలియకుండానే జీవోలు ఇచ్చారని సంచలన కామెంట్ చేశారు. ఇందులో తనకు ఎలాంటి సంబంధం లేదని, అవసరం లేని నిందలు తనపై వేయకండి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కావాలని తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఒకవేళ వెంకటరెడ్డి ఉండొద్దంటే ఇంత విషమిచ్చి చంపేయండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు ఈయన.
నేను సినిమా ఇండస్ట్రీ గురించి పట్టించుకోవడం ఎప్పుడూ బంద్ చేసిన. పుష్ప తర్వాత నేను కొత్త బెనిఫిట్ షోకు సినిమా టికెట్లకు పెంచమని నా దగ్గరికి రావద్దు అని వారం 10 రోజుల కింద కూడా ఏదో టీవీలో ఇచ్చిన. మొన్న ఆ మధ్యలో 2 రిలీజ్ కానీ, నిన్నగాక మొన్న ఒక రిలీజ్ కానీ, రేపు రిలీజ్ కాబోయే కానీ నా దగ్గరికి ఫైల్ రాలేదు. ఆ 2 సినిమాలు కూడా నేను ఎట్టి పరిస్థితుల్లో అప్లికేషనే పెట్టుకోవద్దు, నన్ను కలవద్దని చెప్పినా నన్ను ఎవరు కలవడే కలుస్తలేరు, నన్ను కలుస్తలేరు. వెంకటేష్ పుష్ప 2లో ఒక మహిళ చనిపోతేనే ఆ బాధలో ఎందుకు ఇచ్చినా అని బాధపడి ఆ రోజే చెప్పిన అసెంబ్లీలో వచ్చి రిటర్న్ నెక్స్ట్ డే, ఇక ముందు తెలంగాణలో బెనిఫిట్ షోలు సినిమా రేట్లు పెంచబడవు, బెనిఫిట్ షోలు ఇవ్వబడవు. ఆ మాట కట్టుబడి ఆ తర్వాత నేను ఏ ఫైల్ కూడా సైన్ పెట్టలేదు. నేను సినిమా ఇండస్ట్రీ మీద నేను దృష్టి పెట్టలేదు, పెట్టదలుచుకోలేదు. సమస్యలు ఉంటే కార్మికులు వస్తే అప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ కానీ యాక్టర్లకు కానీ అన్యాయం జరిగితే పేద కళాకారులకు ఇళ్ళ విషయంలో పట్టించుకున్నా, అంతే తప్ప రేట్ల విషయంలో బెనిఫిట్స్ పెట్టొద్దన్నందుకు నా దగ్గరికి ఎవరు వస్తలేరు. అది ఏం జరుగుతుందో నాకు తెలియదు.